ప్రభు పేరిట ప్రత్యేకమైన వందన వచనాన్ని సమయంలో మీకు తెలియచేస్తున్నాను. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 3వ వాక్యం కనుక మనం చదివితే అక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా ఏమని మాట్లాడుతున్నాడంటే, నలిగిన రెల్లును ఆయన విరవడు అన్నాడు. అంటే నలిగిన రెల్లు దేనికి సాదృశ్యంగా ఉందంటే, లోక సంబంధమైనటువంటి మనుషులు నిన్ను ఏ విషయములైనా సరే ఇబ్బంది పెట్టినా, అవమానపరిచినా, నిందించినా, నీ ఆత్మీయ జీవితాన్ని భంగపరచాలని చూసినా దేవుడు ఆ ఆత్మీయ జీవితమును దేవుడు ఏం చేయడంటే నలిగిపోనివ్వకుండా, దేవుడు విరవనివ్వకుండా, నలిగిపోయినటువంటి మాటల చేత, నిందల చేత, అవమానం చేత దూషించబడుతూ నీవు ఈ లోకంలో నలిగిపోతున్నావు అనుకోండి ఆత్మీయంగా, ఆ నలిగిన రెల్లును ఆయన ఏం చేయడంటే విరువడు. ఎందుకంటే ఆ కింద మూడో మాట రెండవ లైను మనం చదివితే ఆయన అందరికీ సరైనటువంటి న్యాయం తీర్చును అన్నాడు. అంటే నువ్వేం చేస్తున్నావో ఆ చేస్తున్నది దేవునికి ఇష్టముగా ఉన్నట్టుగా నువ్వు చేస్తున్నట్లయితే ఈ లోకములో నీకెన్ని ఇబ్బందులు అవమానాలు కలిగినా వాటి ద్వారా నువ్వు నలిగిపోతే దానిని విరువడు. దేవుడు నీ ప్రవర్తనను బట్టి, నీ స్థితిని బట్టి నీకు న్యాయం తీరుస్తాను అని చెప్పి అక్కడ వాక్యం సెలవిస్తుంది. కాబట్టి న్యాయం తీర్చగల దేవుని వైపు చూడు. దేవుడిని దీవిస్తునుగాక. ఆమేన్.